ఈరోజు మాకు ఎంతో చాలా గొప్ప దినము. ఎందుకంటే ఈరోజు ఒక నేషనల్ పార్టీ నుంచి నేను నామినేషన్ చేయడం జరిగింది. నా జీవితంలో ఇది మొట్టమొదటిసారి నేను అసెంబ్లీ కంటెస్ట్ చేయడం, దట్టు ఒక నేషనల్ పార్టీ నుంచి కంటెస్ట్ చేయడము ఎంతో గొప్పగా నాకు ఉన్నది. ఎందుకంటే national party plus Congress party మాకు ఇష్టమైనది, మేము పుట్టి పెరిగినది, మా కుటుంబీకులందరూ కూడా ఆ పార్టీలో ఎందరో పెద్ద పెద్ద పదవులు చేశారు. ఆ పార్టీ కోసం మేము చిన్నప్పటి నుంచి కూడా కష్టపడిన పార్టీ. మధ్యలో మేము ఏదో అటు ఇటు డైవర్ట్ అయ్యి మళ్ళీ ఈరోజు అదే గూటికి చేరుకోవడము, ఆ పార్టీ నుంచే నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేయడం చాలా గొప్ప గొప్పగా ఉన్నది. అదేవిధంగా ఈరోజు మాకు లోపల నామినేషన్లో కూడా ఆఫీసర్స్ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేశారు. చక్కగా మేము అనుకున్న టైంకి నామినేషన్ వేసి విజయవంతంగా బయటికి రావడం జరిగిందండి. nandyal nandyal కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఓటర్లందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఒకసారి నేషనల్ కాంగ్రెస్ పార్టీ సైడ్ చూడండి. నేషనల్ పార్టీ అంటే ఎప్పటికైనా నేషనల్ పార్టీ ఏదైనా సాధించగలుగుతుంది, ఏదైనా చేయగలుగుతుంది. మీరందరూ కూడా ఓటేసే ముందు ఒకసారి మీరందరూ కూర్చొని ఖచ్చితంగా దాని గురించి ఆలోచన చేసి ఆలోచనతో ఓటేయమని nandyal ప్రాంత ప్రజలను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆలోచించి ఓటేస్తే ఏ పార్టీకి వేయాలనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడున్న మీకు నాయకుల గురించి తెలిసిందేనే. ఇప్పుడు నాయకులు ఎంతసేపు ఉన్నా డబ్బు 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 ప్రభావితం, డబ్బుతో మనం అమ్ముడు పోతామా అనేది ఒకటి మీ గుండెల మీద చేతులు వేసుకొని ఓటేసే రోజు ఖచ్చితంగా కూడా మీ ఆత్మ ఏది చెప్తే దానికి ఓటు వేయాల్సిందిగా nandyal ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.